ఈ వీడియో చూసిన తర్వాత మా పేటీఎం మేధావులు ఏమైపోతారా పాపం. నిన్నటి వరకు ఎవడికి నచ్చిన స్టోరీ ఆడు అల్లేసాడు, ఆడి ఇష్టం, ఇంకా నోటికి అద్దు అదుపులేదు. రకరకాల కథనాలు, రకరకాల స్టోరీలు. ఇటలీ అని ఒకడంటాడు, అమెరికా అని చెప్పని ఒకడంటాడు, ఆ నాగార్జున యాదవ్ గాడు అంటే అదేదో కాస్త ఇసుకిస్తూలాగా ఏదో పేరు చెప్పుకొచ్చాడు. chandrababu naidu గారికి ఇంటర్పోల్ అధికారులు నోటీసులు ఇచ్చారు, ఇటలీలో విచారణ చేస్తున్నారు, అక్కడ ఆయన అరెస్ట్ చేశారు, రేపో మాపో మనం సంచలన వార్త వినబోతున్నాం అని చెప్పేసి ఆడు స్టోరీ ఆడిది, ఐఏఎస్వర్ స్టోరీ ఆడిది, రకరకాల మాట. ఈ పేటీఎం మేధావులంతా చేసింది అదే నిన్న మొన్నటి దాకా కూడా, నిన్నటి వరకు కూడా. ఇగో రాత్రి కూడా తమిళ పెట్టాను కదా మా కేఎస్ ప్రసాద్ది. నీకైతే ఇంకా అపర మేధావులే ఇంకా. అబ్బాయి నాకు తెలుసు chandrababu naidu గారు ఇటలీలో ఉన్నారు, ఇప్పుడు ఇప్పుడే రారు, నాకు తెలుసుగా, నాకు అన్నీ అలా తెలిసిపోతాయి అంతే. చెప్తానండి మాకు చెప్పేటోళ్ళు. ఏంది చెప్పింది బొచ్చు నీకు, చూడు చచ్చిపో చూసి ఈ వీడియో చూసి. ఆ నీళ్ళు లేని బావి ఏదైనా దూకు, అందులో ఉంటే దూకేయి, సగం దరిద్రం వదులుతుంది, రాష్ట్రానికి పట్టిన సగం దరిద్రం వదులుతుంది. నీలాంటి వాళ్ళు ఎవరికో ఉపయోగం లేదు, నీలాంటి వ్యక్తుల వల్ల ఎవరికో ఉపయోగం లేదు. చూసా కదా, సీఎం నినాదాలతో శంషాబాద్ ఎయిర్పోర్ట్ హోరెత్తిపోయింది. చూసి ఏడన్నా మీలాంటి వాళ్ళ కోసమే. ఇంక మీ ఏడుపులు ఇవాళ నుంచి సపరేట్గా ఉంటాయి, వాళ్ళ నుంచి డిఫరెంట్గా ఉంటాయి. నిన్న మొన్నటి దాకా మనం మాట్లాడిన దానికి సమాధానం చెప్పం, లేదు మేము తప్పు మాట్లాడేమోనో, లేదు మాకు తప్పుడు సమాచారం వచ్చిందనో, మేము ఆ విధంగా మాట్లాడాల్సి ఉండాల్సింది కాదనో దానికి సమాధానాలు చెప్పరు. మళ్ళీ కొత్త రాగం అందుకుంటారు. ఇంకా మీ బతుకు చెడ, ఒక మాట నిజం ఉండదు, ఒక మాట వాస్తవం ఉండదు. మళ్ళీ అంటారా తమ్నేలు చూసి మీరు ఎలా చెప్తారు, చెప్పించి కొడతారు. వీడియోలో మాట్లాడింది కదా తమ్నేల్లో పెట్టాలి అంటే తమ్నేల్ ఒకటి లోపల వీడియో ఒకటి మాట్లాడతారా? జోడు తెగిపోద్ది అలాంటి డ్రామాలు ఆడితే. అలాంటి అప్పబాయ మాటలు మాట్లాడితేనే చెప్పించి కొట్టాలనిపిస్తుంది. యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం వీడియోలో ఏదైతే ఉందో అదే కదా తమ్నేల్లో పెట్టాలి. అంటే మీరు తమ్నేలు పెట్టి ఎవరిని ఎరుపప్పలు చేద్దామంటారా? కేఎస్ ప్రసాద్ మాట్లాడుతుంటాడు, ఈ బ్యాచ్ అంతా తింగరోళ్ళండి, తమ్నేలు పెట్టేసి మోసపోతూ ఉంటారు, తమ్నేలు చూసి మోసపోతూ ఉంటారు. అసలు వీడియోలో ఏముంది అంటే నువ్వు జనాలు ఎరుపప్పలు చేయట్లేదు తమ్నేలు పెట్టేసి. ఇలా మీరే పెద్ద ఎరుపప్పలు, మళ్ళీ మీకు అందరూ ఎరుపప్పగోళ్ళు, అవునా?
పనికి మళ్ళీ సొంటాలా కానీ అన్ని పనికి మళ్ళీ విశ్లేషణ, ఒక్కటి పనికొచ్చే విశ్లేషణ ఉండదు. చూసావు కదా ఇప్పుడు మళ్ళీ వెళ్ళు, అలవాటేగా నీకు. మళ్ళీ ఒక కొత్త స్టోరీ వెళ్ళు. chandrababu naidu గారు ఇటలీలోంచి వచ్చాడనో అల్లాళ్ళతోనూ ఇంక ఈసారి మామూలుగా తిట్టరు నిన్ను, గోవు గుయ్యమన్నా తిడతారు, కొడతారు కూడా. కాబట్టి అనవసరమైన ప్రేలాపన, అనవసరమైన విశ్లేషణ, పనికిమాలిన విశ్లేషణ చేయమాకండి. అన్నీ ఈడికే తెలిసినట్టు మాట్లాడతాడు. నేను రాత్రి చూసి షాకు. ఇంకొకరున్నాడు మేధావి అవయ్యన్నారు, ఆయన ఓవర్ యాక్షన్ మామూలుగా ఉండదు. ఈయన ఓవర్ యాక్షన్ అంటే ఆయన ఓవర్ యాక్షన్ ఇంకా చూడలేము మనం. ఈయన చెప్పేదే సొల్లు అంటే ఈ సొల్లుకి ఆయన రియాక్షన్ ఇంకా ఇంకా దారుణం. మీకు తెలుసా ఆయన ఇటలీలో ఉన్నాడు? నిజమా? నిజం, ఇటలీలో ఉన్నాడు ఆయన. నాకు అలా తెలిసిపోద్ది. ఏం తెలిసిపోయింది నీకు? బొచ్చు తెలిసేది లేదు, సచ్చేది లేదు, అంతా సొల్లు పురాణమే. ఒక మాట నిజం ఉండదు, అన్నీ అబద్ధాలే. చలమణి అయిపోతున్నావు అంతే. విశ్లేషకుడి పేరుతో నీ జోబు నింపుకొని శుభ్రంగా అక్కడో పది అక్కడో పాతిక అక్కడో పది తీసుకుంటా పబ్బం గడిపేస్తున్నావు తప్పితే నీ వల్ల ఎవ్వడికి ఉపయోగం లేదు. ఒకడికి నీది ఒక బొకడా విశ్లేషణ. చూసావు కదా chandrababu naidu గారి కాన్ఫిడెన్స్ ఎలా ఉందో, కనబడుతుందా ముఖంలో? జగన్మోహన్ రెడ్డి ఏడి రాడే? జగన్మోహన్ రెడ్డి రాడే అంటున్నా. పానికి మా నా అభిప్రాయం అది. మీకు ఇంకో తమిళ చూపిస్తున్నాను చూడండి ఇక్కడ. chandrababu naidu గారు ఇటలీలో దొరికేశాడు. ఈయన ఆ పేటీఎం జర్నలిస్ట్ ఇంకొక ఆయన వైఎన్ఆర్ ఉన్నాడు కదా, ఆయన దొరకడం ఏంటి? ఆయన ఆచూకీ దొరకడం ఏంటి? ఆయన ఎవరికైనా చెప్పా పెట్టకుండా పారిపోయాడా? లేదంటే నీకు చెప్పాలా? లేదంటే వైఎన్ఆర్కి చెప్పాలా? ఎవరికైనా చెప్పాలా? ఆయన పైన అవినీతి కేసులు ఏమి లేవు, ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవసరం లేదు. ఆయన జగన్మోహన్ రెడ్డి అంటే పర్మిషన్ తీసుకోవాలి కానీ chandrababu naidu గారు పర్మిషన్ తీసుకోవసరం లేదు. మరి ఏమి మన పనికిమాల విశ్లేషణ అంట? అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా ఏ విశ్లేషణ చేసినా ఏది మాట్లాడినా chandrababu naidu గారి పేరు ఉండాలి, తెలుగుదేశం పార్టీ పేరు ఉండాలి, లేదంటే పవన్ కళ్యాణ్ గారి పేరు ఉండాలి, లేదంటే నారా లోకేష్ గారి పేరు ఉండాలి. వాళ్ళు దానికి ఫిక్స్ అయిపోయారు. వాళ్ళు వేరేదేం లేదు ఇంకా. ఖచ్చితంగా అలా అయితేనే వ్యూవర్షిప్ కొద్ది రీచ్ ఉంటుంది. నువ్వు మాట్లాడితే మాట్లాడు, ఆ ఈశ్వర్కి ఏం పోయే కాలం, ఆ వైఎన్ఆర్కి ఏం పోయే కాలం అర్థం కావట్లే. ఎల్లవయ్య ప్రసాద్, చెప్పడానికైనా కొంచెం సిగ్గుండాలి నీకు. ఎన్ని ఓట్ల మెజారిటీ వచ్చిందో కూడా నువ్వు ఇక్కడ కూర్చొని ఎలా చెప్పేస్తావు? సిగ్గు శరం లేదా నీకు అసలు? ఏ అంత తప్పులా కనబడుతున్నావు అని చెప్పి వాళ్ళు కూడా అడగట్లేదు. అవునా సార్? నిజమా సార్? నేను నమ్మొచ్చా? ఖచ్చితంగా వంగా గీత గారు గెలిచేస్తారా?
ఎర్రిపప్పలు అయిపోవడానికి తప్పితే ఉపయోగం ఏమైనా ఉందా? మిమ్మల్ని అలాగే లెక్కేయాల. పొలిటికల్ జోకర్లో రాజకీయ విశ్లేషకులు, మీ రాజకీయ విశ్లేషకుల వల్ల ఎవరికి ఉపయోగం ఉండదు. మీ ఎదుగుదల కోసం అంతే. ప్రతి ఒక్కడు నాలుగు మాటలు మాట్లాడగానే ఎవడి ఎదుగుదల కోసం వాడు రాజకీయ విశ్లేషకుడు అని చెప్పేసి ఒక ట్యాగ్ వేసుకోవాలి మెల్లో. నాలుగు యూట్యూబ్ ఛానల్స్లోనూ నాలుగు ఛానల్స్లోనూ కూర్చొని డిబేట్లు చేస్తే ఇంకా ఆడంత అపర మేధావి లేడు, ఇంకా ఆడంతటా ఆడు పొంగిపోతాడనమాట. ఇంక నా అంత మొగోడు లేడు, ఇంకా ప్రతీదీ నాకే తెలుసు, అన్నిటి మీద కోడిగుడ్డు మీద ఏకలు లెక్కెట్టే వారమే. కొన్ని అడిగి తెలిసింది ఏంటంటే ఏనాబోచి తెలియదు. నాలుగు మాటలు అడి తిప్పి ఇటు తిప్పి ఆకుపాకు కరేపాకు అంతే, ఆకుపాకు కరేపాకు కరేపాకు ఆకు అంటాడు అంతే, అంతకుమించి ఏముండదు అందులో. మీ విశ్లేషణలు తగలెట్ట ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే ఆంధ్ర రాష్ట్రానికి మీలాంటి దరిద్రులు తగలడ్డారా అలాగే అనుకోవాలి. ఇంకా మిమ్మల్ని దరిద్రులుగా భావించి మాట్లాడాలి ఏం మాట్లాడినా కానీ. కొంచెం రియాలిటీలోకి రండి. రియాలిటీలోకి వచ్చి మాట్లాడితే బ్రహ్మాండంగా ఉంటుంది, బాగోదని చెప్పి నేనేం అనట్లా. మన స్పృహలో ఉండి మనం ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడి రాజకీయ విశ్లేషణ చేసినా ఇంకొకరిని విమర్శించినా బాగానే ఉంటుంది. నీకు అక్కి ఎక్కే తేడా తెలదు, మళ్ళీ నువ్వు ప్రతి ఒక్కరిని విమర్శించేస్తావు. రాధాకృష్ణ గారికి ఒక పేరు, వంశీ గారికి ఒక పేరు, TV5లో ఉన్న వాళ్ళకి ఒక పేరు, ఈనాడికి ఒక పేరు. మరి నీకో అంటున్నా, మనకున్న క్రెడిబిలిటీ ఏంటో. పక్కనోడికి పేర్లు పెట్టేస్తున్నా కరెక్టే, మరి నీకు పేరు ఎట్టువాడు ఎవడు? కాశ్మీర్ గారు అని చెప్పి మేమే పెట్టాలా సార్? ప్రతి ఒక్కరిని విమర్శించేసి మనం ఏదో అపరమేధావులాగా అయిపోదామంటే అది అన్ని కాలాలు చెల్లదు సార్. అది అన్ని రోజులు వర్కౌట్ అవుతుంది, కొన్ని రోజులు వర్కౌట్ అవుతుంది. రాజకీయ విశ్లేషకుడిగా నువ్వు రాజకీయ పార్టీలు విమర్శించవచ్చు, రాజకీయ పార్టీలు తీసుకునే నిర్ణయాలను విమర్శించవచ్చు, లేదంటే ప్రభుత్వ నిర్ణయాలను తప్పుపట్టవచ్చు. ఇగో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది, దీనివల్ల ప్రజలకు నష్టం కలుగుతుంది, లేదంటే ప్రభుత్వం ఇలా చేసుంటే కనుక ఇదే నిర్ణయాన్ని ఇంకొకలాగా చేసుంటే ప్రజలకు మేలు జరుగుద్ది, ప్రజలు బాగుపడతారు. గతంలో రాజకీయ విశ్లేషకులు చేసిన విశ్లేషణ అది. ఇప్పుడు రాజకీయ విశ్లేషకులు ప్రతి ఒక్కరు ఆయన విమర్శించాలి, ఈయన విమర్శించాలా, తెలుగుదేశం పార్టీ పైన పడే ఆడవాలా, లేదంటే మీడియా ఛానల్స్లో కూర్చున్న కొంతమంది వ్యక్తులను ఉద్దేశించి రకరకాల పేర్లు పెట్టేసి ఏదో ఈడేదో పెద్ద అపరమేధావులాగా. నేను అదే చెప్తా, ఏంటి పీకితే సుతలేదో మొదలు నిజంగా తెలియదు నీకు. చదువుకున్నాం అంతే, చదువుకున్న వాళ్ళని ఏంటంటే చదువుకున్న వాళ్ళకి అడ్వాంటేజ్ ఏంటంటే సగం మాటలు తెలుగు, సగం మాటలు ఇంగ్లీషు. ఇటు తెలుగులోని ఇంగ్లీష్లోని మాట్లాడగానే అయ్య బాబు చూసేవాళ్ళు ఏమనుకుంటే ఇటు పెద్ద ఎంత పెద్ద అపరమేధావో, ఏకంగా ఇంగ్లీష్లో కూడా మాట్లాడుతున్నాడు, ఏనా బొక్క లేదు అక్కడ. ఆడికి తెలిసింది గోరంతా కొండంత తెలిసిన వాళ్ళుగా ఫీల్ అయిపోతాడు.
ఆ దరిద్రం ఒకటే మనకు వచ్చిందన్నమాట. వాస్తవాలు తెలుసుకుంటే అందరూ బాగానే ఉంటుంది. రియాలిటీలోకి రా. మనం ప్రతి ఒక్కడికి పేర్లు పెట్టేసినది మాత్రం పెద్ద మొగుడు అయిపోం మనం. కొద్దిగా అతి వ్యవహారాలు అతి మాటలు తగ్గించుకుంటే బాగుంటుంది. రిజల్ట్ వరకు ఆగు, 4వ తారీఖు వరకు ఆగు. 4వ తారీఖు వరకు ఆగితే అందరికీ క్లారిటీ వచ్చింది.